కన్న తల్లికి సరైన వైద్యం చేయడం లేదని డాక్టర్పై ఓ కొడుకు పగ తీర్చుకున్నాడు. అదును కోసం ఎదురుచూస్తున్న కుమారుడు నేరుగా ఆసుపత్రికి వెళ్లి వైద్యుడిని కత్తితో పొడిచాడు. పలుమార్లు పొడవడంతో తీవ్రంగా గాయపడ్డాడు ఆ డాక్టర్. ఈ దారుణ ఘటన తమిళనాడు రాజధాని చెన్నైలోని కలైంజర్ సెంటినరీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే విఘ్నేష్ అనే వ్యక్తి తన తల్లికి జరుగుతున్న క్యాన్సర్ చికిత్సపై అసంతృప్తి వ్యక్తం చేశాడు. రెండు వేల ఇరవై నాలుగు మే నెల నుంచి కలైంజర్ సెంటినరీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉంది అతని తల్లి. అయితే తల్లి ఆరోగ్యం మెరుగుపడలేదు. వైద్యుడు సరైన మందులు రాయడం లేదన్న అసహనంతో డాక్టర్పై కోపం పెంచుకున్నాడు విఘ్నేష్. దీంతో నవంబర్ పదమూడున doctor Balaji క్యాన్సర్ వార్డులో పనిలో నిమగ్నమై ఉన్నాడు. ఇంతలో విఘ్నేష్ అకస్మాత్తుగా లోపల ప్రవేశించి కత్తితో పలుమార్లు పొడిచాడు. దీంతో వైద్యుడు తీవ్రంగా గాయపడ్డాడు. విఘ్నేష్ పారిపోయేందుకు ప్రయత్నించగా సిబ్బంది పట్టుకుని పోలీసులకు అప్పగించారు. తన తల్లికి సరైన వైద్యం చేయలేదన్న అనుమానంతో డాక్టర్ బాలాజీపై దాడి చేశారని అధికారులు చెబుతున్నారు. doctor Balaji హార్ట్ పేషెంట్ అని వైద్యులు చెబుతున్నారు. తీవ్ర గాయాలు కావడంతో హాస్పిటల్లో చికిత్స పొందుతున్నట్లు పేర్కొన్నారు. ఈ ఘటనపై స్పందించిన తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ ఘటనపై సమగ్ర విచారణ చేపట్టాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో రోగులకు తగిన చికిత్స అందించడంలో ప్రభుత్వ వైద్యుల నిస్వార్థ కృషి వెలకట్టలేనిదన్నారు. వారి భద్రతకు భరోసా కల్పించడం మన కర్తవ్యమన్నారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటుందని ఆయన హామీ ఇచ్చారు. రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సుబ్రహ్మణ్యం కూడా ఈ విషయంలో సత్వర చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. తమిళనాడు బీజేపీ నాయకురాలు తమిళిసై సౌందరరాజన్ ఈ దాడిని తీవ్రంగా ఖండించారు. ఈ దాడి తమిళనాడులోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యుల అభద్రతా స్థితికి నిదర్శనంగా పేర్కొన్నారు. వైద్యులు రోగులందరినీ వివక్షారహితంగా ట్రీట్ చేస్తున్నారని, వారిపై దాడులు చేయడం సరికాదన్నారు. వైద్యులకు అభద్రతా భావం ఉండడం బాధాకరమన్నారు. ఆయన పూర్తిగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నానని ట్విట్టర్ ద్వారా పేర్కొన్నారు. తమిళనాడు ప్రభుత్వం వైద్యుల భద్రతకు భరోసా కల్పించాలని డిమాండ్ చేశారు.